హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. all the best అండి. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. టైం ఉంటే ఒక్కసారి వినిపోండి, అంతే, ఏం లేదు. First of all, all the best. మీరు చదివిన నుండే వస్తాయి. జస్ట్ ఊపిరి పీల్చుకొని హ్యాపీగా దేవునికి మొక్కి వెళ్ళండి, నో ప్రాబ్లం. మంచిగా నీట్గా రిలాక్స్గా ఉండి రాయండి, అవే వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఇంతకుముందు మీరు విన్నవి చదివినవే వస్తాయి, ఎక్కడి నుంచి రావు, ఓకేనా? అందరికీ ఆల్ the best అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున మన సబ్స్క్రైబర్స్, ఇంకా లైక్ చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అందరికీ ఆల్ the best. అయితే కొన్ని విషయాలు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, హాల్ టికెట్ ఆగమాగంలో హాల్ టికెట్ మర్చిపోవద్దు. ID card, Aadhaar card, PAN card ఇవి ఎవ్వి ఉంటే మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అది తీసుకెళ్ళండి. ఫస్ట్ నైటే పెట్టుకోండి. ఇప్పుడే రేపు ఎగ్జామ్ కాబట్టి ఇప్పుడే అన్నీ ఒక కవర్లో వేసి పెట్టుకోవాలి, పెట్టుకోనే చేయాలి. రేపు ప్రొద్దున చూస్తాం కదా అంటే టైం ఉండదు. 2 గంటల ముందే వెళ్ళాలి. బాగా ధైర్యం, అతి ధైర్యం చాలామందికి చూసిన నేను, ఏం కాదు మా పోతామని. అట్లా ట్రాఫిక్స్ ఉంటాయి, మన బండి పాడవుతుంది, అవన్నీ అనవసరంగా పెట్టుకోవద్దు. 2 గంటల ముందే మనం అక్కడ ఉండాలి. ఎందుకంటే మనం రాస్తున్నాం కాబట్టి, అది టైం పాస్కి రాసినా, అటెంప్ట్ చేసినా, ఏదో చేసినా సెంటర్ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా టైంకి వెళ్ళాలి. ఒకటి ఇక అయిపోయింది. ఫస్ట్ అయితే ఇప్పుడే మీరు ఈ నైట్ అన్నం తిని మొత్తం రిలాక్స్గా ఉండండి. ఆ ఆధార్ కార్డు కానీ, ఇంకా స్పెటికల్స్ అండి, చాలామంది స్పెటికల్స్ మర్చిపోయారు. ఇంతకుముందు నేను ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళినప్పుడు కూడా స్పెటికల్స్ మర్చిపోయారు. అంటే ఆగంలాగా అట్లా ప్రొద్దున మార్నింగ్ సెషన్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఓకే, స్పెటికల్స్ మీరు తీసుకుపోయే స్పెటికల్స్ అవేంటి, హాల్ టికెట్స్, ఫొటోసు, ఓ పెన్ను పట్టుకొని వర్రి. ఆ ఆధార్ కార్డు కానీ అది మీకు ఏది ఉంటే ఆ పాన్ కార్డా, ఆధార్ కార్డా, డ్రైవింగ్ లైసెన్సా, అది ఏంటిదో మీరు తీసుకొని వెళ్ళండి. ఇక పోయిరు కదా, ఫస్ట్ పోయింది కదా. ఇక పోయిన తర్వాత ఇంకొక విషయం, ఇదే విషయం చెప్పాలని చెప్తున్నా. చాలామంది మొన్న నేను మొన్న అసిస్టెంట్ అదే ప్రొఫెసర్ మన టీ సెట్ రాయడానికి పోయినప్పుడు కరీంనగర్లో పడ్డది అది, వాగేశ్వరి దాంట్లో పడ్డది. పడంగానే ఏం చేసారు అంటే, అది పెద్దగా ఉంది కాలేజు, చెట్ల కింద కూర్చున్నారు. ఆమె ఎప్పటి నుంచో కూర్చున్నది చెట్టు కింద చదువుతుంది, వేరే వాళ్ళని చూసి ఈమె చదువుతుంది, ఆమెను చూసి వాళ్ళు చదువుతున్నారు, అందరు కూర్చున్నారు. మేము లోపలికి పోయినాము, వచ్చిన లోపలికి వెళ్ళిపోయినాము, టైం అయింది, చెట్ల కిందనే ఉన్నారు. నా ముంగటనే వాళ్ళను ఎంట్రీ ఇవ్వనే ఇవ్వలేదు, తీసుకోలేదు. ఏడ్చి ఏడ్చి చచ్చిపోయినరు. నేను అందుకే మీకు చెప్తున్నా, దయచేసి ఎవ్వరు కానీ ఆ చెట్ల కింద కూర్చొని లంచ్ టైంలో ఆ కార్లలో కూర్చున్నా, ఇంకా ఆమె పోలేదు కదా నేను పోతా, ఇంకా ఆమె పోలేదు కదా నేను పోతా అనకండి. రిలాక్స్గా పోయి ఆ కంప్యూటర్ ముంగట కూర్చొని మంచిగా రిలాక్స్గా, ఇన్ని రోజులు చదవంది ఆ చెట్ల కింద కూర్చొని చదువుతామా? ఎందుకు చెప్తున్నానంటే అక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్స్ జీరో అయిపోతాయి. హార్ట్ అటాక్ వచ్చినట్టు చేసింది ఆమె. చేసినప్పుడు ఎంత భయంగా ఉండాలి. నేను కాలేజీలోనే ఉన్నా కదా. ఇంకొక ఆయన బండి పెట్టడానికి పోయిండు, ఇక్కడ లోపల బండి పెట్టొచ్చేదాకనే ఆయన తీడ బంద్ చేసిండు. కింద మొత్తుకున్నా కూడా, కింద బొర్లి మొత్తుకున్నా కూడా తీయలేదు. ఈ విషయం చెప్దామనే మీకు నేను ఈ వీడియో చేస్తున్నా. షార్ట్లో ఆల్రెడీ చేసేసిన. ఓకే, ఆల్ the best అని చెప్పేసిన. ఓకేనా? ఇక దయచేసి మీరు ఇట్లాంటి పనులు చేయకండి ఎవ్వరు. ఓకే, ఇట్లా చేస్తే మాత్రం ఇక ఎగ్జామ్లో మస్తు ఆగమైపోతాం. మస్తు మందిని చూసిన నేను చెట్ల కింద కూర్చొని మళ్ళీ టైంకి రానోళ్ళు. లంచ్లో కూడా ఆ టాయిలెట్కి ఎటో బయట పోతారు, లోపలనే ఉన్నాయి టాయిలెట్లు, పోవాలి లోపల. ఓకేనా? ఇక సెకండ్ లోపల పోయినాక ఫస్ట్ మౌస్ గిట్ల పెట్టి చూడుర్రి, మీరు గిట్ల పెట్టి ఇట్లా ఇట్లా కదిలిచ్చి చూడుర్రి. లేదు అంటే తొందరగా ఆ మీ చైర్ చేంజ్ చేసుకోవాలి. ఆ సిస్టమ్ కూడా చేంజ్ చేస్తారు మీది. ఆ మౌస్ బాగలేకపోతే మౌస్ మీరు అది కూడా చేంజ్ చేస్తారు. తొందరగా మీ ఇన్విజిలేటర్ ఎవరు ఉన్నారో వాళ్ళని పిలిచి అక్కడ ఆ ఫ్యాకల్టీని పిలిచి చెప్పాలి, ఆ మార్చేస్తారు. ఇస్తారో ఇయ్యరో అని కాదు, మీరు అంత టైం వేస్ట్ అయ్యింది. చాలా మౌసులు అవి అన్నీ పాడు చేసినవి ఉంటాయి, అసలే రావు అవి. నాకు కూడా చాలాసార్లు జరిగింది, నేను కూడా చేంజ్ చేసిన, ఇది వస్తలే సార్ అంటే వాళ్ళు చూసి మళ్ళీ వేరే జాగాలో వేసిర్రు మరి నాకు. ఓకేనా? ఇంకొకటి ఇక ఇది అయిపోయిందా తర్వాత ఇక మళ్ళీ మనం ఎంట్రన్స్ అందులో పోయినాక ఇక అవన్నీ కొట్టినాక పక్క వాళ్ళని అడుగుతామో ఎవరిని అడుగుతామో వాళ్ళని ఫస్ట్ టైం అయితే ఎవరైతే రాస్తుర్రో అవి కంప్యూటర్లో ఎగ్జాము, ఇక వాళ్ళకైతే అక్కడ అందరు వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పినట్టే చేయాలి, భయపడొద్దు. వస్తలేదు నాకు అంటే పిలిచి ఇట్లా వస్తలేదు అని అనాలి. ఇక అది అయిపోయినాక ముందు మీకు ఏ సబ్జెక్ట్ ఈజీ ఉన్నా సరే, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, సైకాలజీ ఎంత ఈజీ ఉన్నా చదవడానికి టైం వేస్ట్ అవుతుంది, ఆలోచించడానికి టైం వేస్ట్ అవుతుంది, అంతే కదా. మ్యాథ్స్ కూడా టైం వేస్ట్ అవుతుంది. ఇక సబ్జెక్టు కాబట్టి తెలుగే అసలు ఫస్ట్ ఫస్ట్ సులభం నుంచి పోవాలి కదా, సరళం నుంచి సులభం నుంచి పోవాలి. ఎందుకంటే తెలుగే ఆలోచించకుండా టక్క టక్క కొన్ని పెట్టేయగలుగుతాం అండ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బాగుంటాయి. ఇంకొకటి తెలుగులో మీరు రాసేటప్పుడు ఏం చేయాలంటే, చాలామంది మనకేమున్నదంటే ఇప్పుడు కంప్యూటర్లో ఆ పెద్ద స్టోరీ ఇస్తాడు కదా, పద్య భాగం, గద్య భాగం ఇచ్చినప్పుడు ఇటు కలపాలి, అటు ఇటు అటు జరిపితే అంత టైం వేస్ట్ అవుతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే గద్య భాగంలో కానీ పద్య భాగంలో కానీ క్వశ్చన్స్ రాసుకోండి, టక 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 ఇట్లా టక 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 క్వశ్చన్స్ రాసుకోవాలి. క్వశ్చన్స్ అవి ఏంటి ఫస్ట్ క్వశ్చన్స్ చదవాలి. ఇది మంచి అది అండి, చాలా మందికి ఉపయోగపడ్డది లాస్ట్ ఇయర్ కూడా. ఫస్ట్ ఈ పద్య భాగంలో కింద క్వశ్చన్స్ ఏమి ఇచ్చిండు, క్వశ్చన్స్ ఏమి ఇచ్చిండు, ఇవి తర్వాత గద్య భాగంలో క్వశ్చన్స్ ఏమి ఇచ్చిండు, తర్వాత ఈ క్వశ్చన్స్ ముందు చదవండి, తర్వాత అవి చదవండి. చదువుతుంటే ఇది ఏ క్వశ్చన్ ఇచ్చిండో మీకు అక్కడ అర్థమైపోతుంది. అక్కడ ఇక తొందరగా రాస్తే మనకు క్వశ్చన్ పేపర్ ఉంటేనేమో అందులో చదువుకుంటా ఇట్లా పెట్టుకుంటానేమో చదవాళ్ళం. ఇదేమో ఇక ఊకే అటు కదిలియాలి ఇటు కదలాలి, స్క్రీన్ మీద ఈ ఇక్కడ గద్య భాగం ఇటు కదిలియాలి ఇటు కదిలియాలి, మళ్ళీ ఇటు కదిలియాలి ఇటు కదిలియాలి, గీడికెళ్ళి మౌసు ఇటు ఇటు ఉంటుంది. ఓకే, ఇక మీరు ఒక్కసారి చూడండి. ఫస్ట్ అయితే క్వశ్చన్స్ చదవండి, ఇంగ్లీష్లో అయినా సరే క్వశ్చన్స్ చదవండి, తర్వాత ఇక్కడ దీనికి వెళ్ళండి. ఓకేనా? ఇక దాని తర్వాత ఇక ఏ హాల్ టికెట్లు తప్పనిసరి బయోమెట్రిక్ ఉంటుంది కాబట్టి 2 గంటల ముందు తప్పకుండా పోవాలి. దాంట్లో ఓవర్ కాన్ఫిడెన్స్ మనిషికి అవసరమే ఉండదు. ఓకేనా? తర్వాత ఉదయం ఇక 7:30 నుండి అక్కడ లోపలికి తీస్తారు. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల నుంచి ఇక చేతులకు మెహందీ ఏం పెట్టుకోవద్దబ్బా, మెహందీ పెట్టుకోవద్దు, సిరా సుక్కలు ఇవి ఏం పెట్టుకోవద్దు. ఓకే, ఇక ఇది 8 గంటల 45 నిమిషాలకు మార్నింగ్ సెషన్ బంద్. ఇక 8:45 దాటిందంటే ఒక్క నిమిషం కూడా ఆపడు. తర్వాత మధ్యాహ్నం 1:45 నుంచి అక్కడ కూడా ఆపడు. ఇక పరీక్ష ముగిసే సరికి కూడా వాళ్ళు పంపించరు లోపలికి. వేస్ట్. తొందరగా టాయిలెట్కి దూరం దూరం నుండి వెళ్తాం కాబట్టి ముందే టాయిలెట్కి వెళ్ళి అక్కడ మొత్తం చూసుకొని చేసుకొని మంచిగా రెడీగా ఉండండి అక్కడ. ఓకేనా? ఇవన్నీ చేయకపోతే ఆగమాగం అవుతాం. ఇక పరీక్ష హాళ్ళకి ఏం తీసుకొద్దాలంటే ఇక నలుపు నీలం బాల్ ఒక ఏదైనా ఒక పెన్ను తీసుకోవాలి, హాల్ టికెట్ తీసుకోవాలి, ఇక అస్సలు ఫోటో ఒకటి, ID, Aadhaar card, voter ID, PAN, driving licence, passport ఏదైనా ఒకటి ఉంటే తీసుకోండి. ఇక ఇవైతే తెలుసు కదా, మొబైల్ ఫోను, క్యాలిక్యులేటరు, స్మార్ట్ వాచ్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు, విడి కాగితాలు ఇవన్నీ ఏం తీసుకోపోవద్దు. టెక్నికల్ సమస్యలు ఉంటే తొందరగా అడిగి తెలుసుకోండి, చెప్పండి వాళ్ళకి. ఇక ఎవరైనా ఇంకా మన తోడు ఎవరైనా వస్తేనేమో బ్యాగులు పట్టుకొని ఉంటారు. ఇక మన తోడు ఎవరు రాకపోతేనేమో ఆ పెద్ద పెద్ద 40,000 1,00,000 రూపాయల ఫోను చూడండి ఎంత అవైలబుల్గా ఉంటే అయితే ఒక్క ఫోన్ చేస్తే అయిపోతుంది, ఎవరినైనా అడిగినా ఇస్తారు. పెద్ద పెద్ద ఫోన్లు కూడా మన మనసు అంతా అటే ఉంటుంది. ఈ ఆడ కూడా 20 రూపాయలకి ఎందుకు ఇవ్వాలి, 10 రూపాయలకి ఎందుకు, 10 రూపాయలు కానీ 50 రూపాయలు కానీ మన బ్యాగ్ సేఫ్ ఉందంటే అక్కడ ఇవ్వాలి. వాళ్ళు తీసుకుంటారు పైసలు కాబట్టి అక్కడ కూడా పీసుడితనం చేయకూరి. చాలామంది చూసిన నేను 20 రూపాయలు వానికి ఎందుకు ఇవ్వాలి, ఎవడన్నా పట్టుకోమంటే అవన్నీ వేయొద్దు. అంత వాల్యుబుల్ ఉన్నాయి వస్తువులు 50 రూపాయలు 10 రూపాయల దగ్గర ఆశపడొద్దు మనం ఎగ్జామ్స్ టైంలో. ఓకేనా? ఆటోలు కూడా, ఆటోలలో ఎక్కేటప్పుడు కూడా స్పాంటేనియస్ ఇట్లా కూడా చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు పెళ్ళికి పోతున్నామా, టైంపాస్కి పోతున్నామా అంటే 100 రూపాయలు అంటే 50 రూపాయలకి వస్తావా అని అడుగుతాం. ఎగ్జామ్స్ టైంలో 100 రూపాయలు కాదు 200 అడిగినా స్పాట్లో పోవాలి. గీని దాకా నడుచుకుంటా పోతా 50 రూపాయలు మిగులుతాయేమో అని అంటే ఆడ లైఫ్ పోతుంది. లైఫ్ కంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఓకేనా, లైఫ్ అంటే ఇప్పుడు అదే మనం రాయడానికి వస్తున్నాం. చాలామంది ఆడ ఆటోల దగ్గర కూడా ఇవి ఎందుకు చెప్తున్నా మేడం, ఎంత ఎట్లా చెప్తున్నావు అంటే నిజం అవి చూసినా కాబట్టి చెప్తున్నా. 50 రూపాయలు తీసుకో గీని దగ్గర 50 రూపాయలు కాదు 50 కాదు 100 అయినా సరే మనం పోవాల్సిందే. ఆడ ఒక్క నిమిషం లేట్ అయితే మనకి ఎగ్జామ్ రాయలేరు. మనం టైం పాస్ పోతలేము, పెళ్ళిళ్ళకి పోతలేము, జరసేపు లేట్ అయితే ఏం కాదని సినిమా చూడడానికి పోతలేము. ఓకేనా? ఎవరు హట్టు కావద్దు. నాకు జరిగినాయి కాబట్టి అక్కడ అన్నీ జరిగినాయి చూసినాయి కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నా. ఎవరిగా దాని తర్వాత మీరు సైకాలజీకి పోతారా, ఇంగ్లీష్కి పోతారా, ఎట్లా పోతారో ఇక మీ సబ్జెక్టుని బట్టి మీరు వెళ్ళొచ్చు. కానీ ఆలోచించే సబ్జెక్ట్ మాత్రం సైకాలజీ. చాలా చాలా ఆలోచించిన తర్వాత కూడా గెస్గానే మనం చాలా పెట్టొస్తాము సైకాలజీలో. సో ఎందుకంటే అన్నీ కరెక్టే అనిపిస్తాయి. సో దానికి వెళ్తే టైం అంతా వేస్ట్ అవుతుంది. ముందుగానైతే నా సలహా మాత్రం తెలుగుకు వెళ్ళండి. తెలుగు అయిపోయిన తర్వాత అవి డౌట్లు ఉన్నాయి, డౌట్లా అవి డౌట్లు ఉన్నాయి ఒక బుక్ తీసుకొని గిడ డౌటు 38ది డౌటు అని గిట్ల పెట్టుకోరు. ఆడ ఏం తెలియకపోతే 40వది డౌటు అని గిట్ల పెట్టుకోరు, టకా టకా చేసుకోవచ్చు. ఓకే, అక్కడ అన్నీ అడగాలి, అన్నీ అడగాలి, తొందరగా అడగాలి. ఓకేనా?
మరి కంప్యూటర్ సమస్యలు ఏమైనా ఉంటే తొందరగా తీసుకొని విలువైన వస్తువులు తీసుకోవద్దు. ఆల్ the best అండి ప్రతి ఒక్కరికి. రేపు ఒక్కసారి ఇప్పుడు 9:30 అవుతుంది. తప్పకుండా మీరు మాత్రం తొందరగా పడుకోండి, లైట్ వెయిట్గా అన్నం తినండి. ఓకే, లైట్ ఫుడ్ తీసుకోండి. ఓకే, తొందరగా టాయిలెట్కి వెళ్ళండి. టాయిలెట్కి బయటికి జెంట్స్ అయితే బయటికి టాయిలెట్కి వెళ్ళి నిమిషం లేట్ అయ్యి ఎగ్జామ్ రాయని వాళ్ళు ఒక చాలామందిని చూసినాయి. మనం మనసంతా ఎటో అయిపోతుంది మళ్ళీ ఎగ్జామ్ రాయకపోతే. ఆ చెట్ల కింద కూర్చున్న వాళ్ళకి రాయని వాళ్ళకి కూడా చూసాను. బండి పెట్టడానికి పోయి రాని వాళ్ళని కూడా చూసిన. అంత అతి జాగ్రత్త, అతి జాగ్రత్త అన్నారు దాన్ని, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. ఓకే, తొందరగా వెళ్ళండి సెంటర్కి. ఓకేనా? తొందరగా వెళ్ళండి, టైం ఉంటుంది కాబట్టి ఆగమాగం కాము. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇంకా వీడియోస్ ఇప్పుడు టైం 9:30 అవుతుంది. నేను 10, 11 వరకు రివిజన్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా. మీరు మాత్రం తప్పకుండా మంచిగా రాయండి, హ్యాపీగా రాయండి. ఆల్ the best అండి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా. కామెంట్స్ రాస్తున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, MMZ abaca channel ఫాలోవర్స్కి ప్రతి ఒక్కరికి, ఓకే, నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. All the best, best of luck, God bless you ప్రతి ఒక్కరికి. అందరు బ్లెస్ చేయండి మేడం. ఫస్ట్ కామెంట్ చెప్తున్నా, బ్లెస్ చేయండి మేడం, రేపు ఉంది రేపు ఉంది అని అంటున్నారు. రేపున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి, రేపటి నుంచి రాస్తున్న ప్రతి ఒక్కరికి all the best, best of luck. ఈ తప్పులు మాత్రం చేయొద్దు నేను చెప్పినాయి. అవి మీకు ఈజీగా అనిపించచ్చు, చిన్నగా అనిపించచ్చు, జోక్గా అనిపించచ్చు, సిల్లీగా అనిపించచ్చు, అయినా సరే సీరియస్గానే రాస్తున్నది ఒకటి, రాయంది ఒకటి. ఓకే, ఎంత చదివినా ఒక సంవత్సరం నుంచి 10 సంవత్సరాల నుంచి చదివి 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 ఒక్క నిమిషం లేట్ అయ్యి ఎగ్జామ్ రాయకపోతే వాళ్ళకి అడగండి, తెలుస్తుంది ఎంత ఘోరమో. ఓకేనా? టైంపాస్ రాసిన వాళ్ళకి ఏం కాదు, అయ్యో పోనీ అని పోతాం కానీ. ఓకేనా? మరి ఆడ చేసినప్పుడు ఈడ కూడా చేసుకోవాలి అంత కష్టపడ్డప్పుడు. ఓకేనా? వస్తుంది, తప్పకుండా వస్తుంది. వస్తుందని హ్యాపీగా పాజిటివ్గా పెట్టుకొని మంచి బ్రీతింగ్ తీసుకొని దేవుణ్ణి మొక్కి హ్యాపీగా వెళ్ళండి, హ్యాపీగా తిరిగి రండి. ఆల్ the best. ఓకేనా? Thank you for watching. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకే, రేపు ఎగ్జామ్ రాగానే నేను ఏమేమి వచ్చినాయో అప్లోడ్ చేసేస్తా. ఓకే, చూద్దురు కానీ. Okay, thank you for watching. Bye, keep smiling. వచ్చేస్తుంది TET, వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. Don't be ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళొద్దు, యాంగ్జైటీగా మొత్తం అసలు ఏం తీసుకోవద్దు. అంతే, నిండా మునిగినాక సలెక్కడదని. రేపు ఎగ్జామ్, ఇప్పుడు ఏం చేయలేము, అంతే ఏం లేదు. హ్యాపీగా రిలాక్స్గా ఉంటే చదివినే గుర్తుంటాయి. ఓకే, ఒక 2-3 క్వశ్చన్స్ రాగానే ఆగమాగం చేయకుర్రి. ఇంకొకటి విషయం చెప్పడం మర్చిపోయినా, ఫస్టే రెండే చూసి పెట్టొద్దబ్బా. ఫస్ట్ సెకండ్ 4 ఇచ్చి ఇదే క్వశ్చన్ అని ఇది పెట్టొద్దు, దాని కింద కూడా ఇంకా 4 ఉంటాయి, అవి AB AB BA BA అని. మొత్తం ఆన్సర్స్ తెలిసినాకనే, మొత్తం ఆన్సర్స్ చదివినాకనే, 4 ఆన్సర్స్ చదివినాక 4 కింద మళ్ళీ ఇంకా 4 ఉంటే ఆ 8 ఆన్సర్లు చదివే పెట్టాలి. ఓకేనా? ఎందుకంటే దాంట్లో టైం వేస్ట్ అయ్యి ఫస్ట్ పెట్టంగానే ఇదే అనుకొని ఆయన టక్కని కిందకి సరికి అయ్యో మళ్ళీ గిట్లుందని మళ్ళీ ఆలోచించడానికి టైం అంతా వేస్ట్ అవుతుంది. ఓకేనా?
ఇంకొక విషయం చెప్పాలి, సరి అయినది సరికానిది ఇవి కూడా చూడండి ప్లీజ్. సరి అయినది సరికానిది మళ్ళీ కన్ఫ్యూజ్ చేసేవి. ఓకే, సరి అయినవి సరికానివి తప్పకుండా చూడండి మీరు. ఆడ చూసి ఆహా ఇది సరికానిది అని అంటాండు ఏంటిది అని, సరి అయినది ఇది ఒకటి ఐడెంటిఫై చేయాలి. ఆ నాలుగు మొత్తం చదవాలి. ఎలిమినేట్ చేసేటప్పుడు ఆ రెండింటిని మొత్తమే వదిలేయండి, రెండింటిని పట్టుకొనే పట్టుకోండి. సగం క్వశ్చన్ సగం ఆన్సర్ వచ్చేసినట్టు. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఆల్ the best అండి. Be careful, no problem. చదువు లైఫ్ ఆఫ్ పార్ట్ అంతే. చదువు అనేది, ఎగ్జామ్ అనేది, ఉద్యోగం అనేది పార్ట్ ఆఫ్ లైఫ్ అంతే. ఓకేనా? Thank you for watching. God bless you. పేరు పేరున ప్రతి ఒక్కరికి. అందరు బాగా రాయండి. ఓకేనా? Thank you for watching. Bye, take care, keep smile.